Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పాత నాణాలు మరియు నోట్లకు డిమాండ్ బాగా ఉంది. ఇటీవల కాలంలో ఈ అరుదైన నాణాలు, నోట్లకు మంచి ధర లభిస్తోంది. వాటి ద్వారా మీరు ఒక్క స్ట్రోక్తో అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. మీరు వీరి విషయంలో జాగ్రత్త పడాలి. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఢిల్లీలో ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మీకు పాత కాయిన్స్ కలెక్ట్ చేసే అలవాటు ఉంటే మీరు డబ్బు పెట్టి కొనవచ్చు కూడా. కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పాత 5 రూపాయల ట్రాక్టర్ నోటు ఉన్న యూనిక్ సీరియల్ నెంబర్స్ చివరిలో 786 ఉన్న దాని వెల 1,38,000. 1968లో విడుదలైన 20 పైసల కాయిన్కు డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 90,000. విక్టోరియా మహారాణి ఉన్న కాయిన్ ధర 1,40,000. 1954లో విడుదలైన 1 రూపీ కాయిన్ ధర 3,20,000. 1974లో విడుదలైన 25 పైసల కాయిన్ బీ మింట్ మార్కు ఉన్న దాని ధర 3,80,680. 1988లో విడుదలైన ఖడ్గమృగం బొమ్మ సి మింట్ మార్కు ఉన్న 25 పైసల కాయిన్ ధర 9,99,999. 10 రూపాయల స్టార్ ఉన్న నోటు ధర 5,60,580. 1954లో విడుదలైన కాయిన్పై మత్స్యకారులు ఉన్న దాని ధర 1,20,000. 1917, 1984 మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ధర 2,30,000. 1954లో విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న కాయిన్ ధర 2,75,620. 2009లో విడుదలైన 5 రూపాయల కాయిన్ ధర 75,000. శ్రీ మాతా వైష్ణోదేవి శ్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క 5 రూపాయల కాయిన్పై పులి మెడలో గంట ఉన్న దాని ధర 5 లక్షలు. పాత 100 రూపాయల నోటుపై సీరియల్ నెంబర్ OAA000000 ఉన్న దాని ధర 3,75,680 రూపాయలు. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో డౌన్లోడ్ పైన క్లిక్ చేసి ఫైల్ డౌన్లోడ్ అయ్యాక ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి విన్జో యాప్ని ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.